సీత మహాలక్ష్మి కుర్చీలో మహాలక్ష్మి కుటుంబ సభ్యుల ముందు కాలు మీద కాలు వేసుకుని కూర్చుని, నాతో ఏ అవసరం పడి నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతవరకు వచ్చిన తర్వాత నీకు చెప్పకుండా ఎందుకు ఉంటాం సీత? ముఖర్జీ గారు రేపు నిన్ను ఆఫీస్కి తీసుకురమ్మన్నారు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను ఆఫీస్కి ఎందుకు మామయ్య అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ముఖర్జీ గారు 1000 కోట్ల ప్రాజెక్టులు మనతో కలిసి చేయాలనుకుంటున్నారు. అంటే మన కంపెనీ అకౌంట్లో 1000 కోట్లు పడబోతున్నాయి. 1000 కోట్ల ప్రాజెక్టుకు సంబంధించి అగ్రిమెంట్ మీద నువ్వు సంతకం చేయాలని చెప్పి ముఖర్జీ గారు పట్టుబడ్డారు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఓ అందుకేనా అత్త నా కోసం మామను పంపించావు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. లేకపోతే నీ పైన ప్రేమ కారి పంపించా అనుకుంటున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు నా పైన ప్రేమ ఎందుకు వస్తుందిలే అత్త, వస్తే గిస్తే కోపం ద్వేషం వస్తాయి కానీ అని సీత అంటూ ఉంటే, సీత మా పిన్నిని నువ్వు ఎప్పుడు కూడా అపార్థం చేసుకుంటూనే ఉంటావా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఉన్నది మాట్లాడుతుంటే అలా అంటావేంటి మామ, ఇప్పటి వరకు నీ పైన కూడా కాస్తో కూస్తో గౌరవం ప్రేమ ఉండేవి. నన్ను ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేశావో ఆ ప్రేమ కూడా తగ్గిపోయింది మామ. ఇప్పుడు అసలు మ్యాటర్కు వద్దాం. సంతకాలు పూర్తయిపోయిన తర్వాత ఆ సంగతి ఏంటి? మళ్ళీ నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించాలని ప్లాన్ చేశారా ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. ఇంకా నిన్ను ఇంట్లో పెట్టుకున్నా అనుకుంటున్నావా సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను తక్కువ అంచనా వేస్తే ఎలా అత్తా, నువ్వు నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తావు నీ పని పూర్తవగానే అని నేను ముందే గెస్ చేశాను. అందుకే రేపు ముఖర్జీ గారితో కలిసి నీ అందరికీ పెద్ద ఫిట్టింగే పెట్టబోతున్నాను అని సీత అంటూ ఉంటే, సీత పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, ముఖర్జీ గారి ముందు మన ఇంటి పరువు తీయకు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినప్పుడు మీ కుటుంబ పరువు ఏమైంది మామయ్య? అప్పుడెందుకు మాట్లాడలేదు మామయ్య? ఈరోజు మహాలక్ష్మి అత్తయ్యను ఒక్క మాట అనేసరికి మీకు కోపం పొడుచుకొస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. రామ్ మనంతట మనమే సీతను తీసుకొచ్చామని చెప్పి సీత నోటికొచ్చిందల్లా మాట్లాడుతుంది. సీతను నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే చెప్పాను కదా, మామంటే ఇంతకుముందు నాకు గౌరవం ప్రేమ అనేవి ఉండేవి. ఎప్పుడైతే మీ అందరి మాటలు విని నన్ను నమ్మకుండా ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడో మామ మీద ప్రేమ కూడా చచ్చిపోయింది. కానీ నేను ఇక్కడికి మామ పిలవగానే ఎందుకు వచ్చానో తెలుసా? ఇది నా సుమతి అత్తమ్మ ఇల్లు. నా సుమతి అత్తమ్మ నేను ఇద్దరం ఈ ఇంట్లో లేకపోతే ఎలా? ఈ ఇంట్లో వాళ్ళ ఆట కట్టించడం ఎలా? అందుకే వచ్చాను అని చెప్పి మహాలక్ష్మి సీత చెప్తూ ఉంటుంది.
దీన్ని అనవసరంగా తీసుకొచ్చినట్టున్నాము, అనవసరంగా పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటత్తా పైకను అదేంటో అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మహా, సీతతో మనకెందుకు, రేపు సంతకాలు పెట్టించుకున్న తర్వాత తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం, పద వెళ్దామని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. పద జన, నాకు కూడా తలనొప్పి వస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రామ్ కూడా సీత వైపు కోపంగా చూసుకుంటూ బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు గౌతమ్ సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు చలపతి, సీతమ్మ సీను అదిరిపోయింది సీతమ్మ, నువ్వు మళ్ళీ ఈ ఇంటికి రావటం, ఈ ఇంటి కాలే మారిపోయింది, ఈ ఇంట్లో వాళ్ళందరూ తోలు తీయాలి సీతమ్మ, ఇప్పుడు నువ్వు దెబ్బ తిన్న పులి లాంటి దానివి, అందరినీ ఒక్క ఆట ఆడుకో అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే, అందుకే కదా బాబాయ్ వచ్చింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే సీతమ్మ, నాకు కూడా కొంచెం పనుంది, చూసుకుని వస్తాను. అవును రేవతి గారు వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి చలపతి అడుగుతుంటే, బాగున్నారు బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నేను వస్తాను అని చెప్పి చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు గౌతమ్ సోఫాలో కూర్చుని ఫోన్ ఆడుతూ ఉంటాడు. ఏ గౌతమ్, మా అత్తమ్మని చంపి మా ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చున్నావు. నువ్వే అత్తమ్మను చంపావని త్వరలో రుజువు చేస్తాను, నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేపిస్తాను అని చెప్పి సీత గౌతమ్కి చెప్తూ ఉంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను సుమతి గారిని చంపడం ఏంటి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నిన్నే మా సుమతి అత్తమ్మ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మరీ అరెస్టు చేపించిందన్న విషయం నాకు తెలుసు. కానీ అప్పటికప్పుడు మీ మహాలక్ష్మి పిన్ని ఆడించిన నాటకం వల్ల ఆ సిఐ త్రిలోక్ గౌతమ్ అనే నిన్ను వెంటనే పోలీస్ స్టేషన్ నుంచి వదిలిపెట్టాడని, కానిస్టేబుల్స్తో అబద్ధం చెప్పించాడని అన్నీ కూడా తెలుసు. అతి త్వరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఆ రోజు నువ్వు బయటకు వెళ్ళక తప్పదు అని చెప్పి సీత గౌతమ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళటానికి రెడీగా ఉండు గౌతమ్ అని సీత తన రూమ్కి వెళ్తూ ఉంటే, ఓసే సీత, నువ్వు ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చి నన్నే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా? ఈరోజు నీకు జాతర జరిపించేస్తాను. నీ అత్తమ్మ సుమతికి జాతర చేసినట్టే నీకు కూడా చేసేస్తాను అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శివకృష్ణ లలిత వాళ్ళు సీత గురించి ఆలోచిస్తూ ఉంటారు. సీత రేవతి వాళ్ళ ఇంట్లోనే ఉంది. సీతను రామ్ ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. సుమతి చనిపోయిన తర్వాత సీతకు ఆ ఇంట్లో అండనేది లేకుండా పోయింది అని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సీత శివకృష్ణ లలితకు ఫోన్ చేస్తుంది. అమ్మ సీత, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాము, నువ్వే ఫోన్ చేసావని శివకృష్ణ అంటూ ఉంటాడు.
రేవతి వాళ్ళ ఇంట్లో నీకు ఎలా ఉందమ్మా, అక్కడ ఉండగలవా, మన ఇంటికి వచ్చేస్తావా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. నేను మా ఇంటికి వచ్చేసాను నాన్న అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును నాన్న, ఇందాక మామ వచ్చి నన్ను తిరిగి ఇంటికి తీసుకొచ్చాడు అని సీత చెప్తూ ఉంటుంది. నిజమా అమ్మ అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అసలు రామ్ మనసు ఎలా మార్చుకున్నట్టు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అదంతా పెద్ద కథ నాన్న, నేను తర్వాత చెప్తాలే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే సీత, నువ్వైతే ఇంటికి వచ్చా అంటున్నావు, నాకు నిజంగా సంతోషంగా ఉందమ్మా. ఇకనైనా నువ్వు రామ్ ఎలాంటి గొడవ లేకుండా సంతోషంగా ఉండండి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏమండి ఒకసారి ఫోన్ లేవండి అని లలిత శివకృష్ణ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, ఒసే సీత, కాస్త ఆ మహాలక్ష్మితో జాగ్రత్తగా ఉండవే, నీకు రామ్కి గొడవలు పెట్టి విడదీయాలని చూస్తుందని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. ఇక మీదట ఆవిడ పప్పులేం ఉడకవులే అమ్మా, ఇక వచ్చాను కదా, ఇక నుంచి మహాలక్ష్మి అత్తయ్యతో ఒక్క ఆట ఆడుకుంటాను అని చెప్పి సీత లలితకు చెప్తూ ఉంటుంది. సరే సీత జాగ్రత్త అని చెప్పి లలిత ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. మొన్న ఇదే జాతర టైంకి ఆ సుమతికి జాతర చేసేసాను, ఈరోజు ఈ సీతకు జాతర చేయాలి, లేకపోతే నన్నే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తా అంటుందా. నేను ఇంట్లో వాళ్ళందరికీ జాతర చేసి ఈ ఇంటిని సొంతం చేసుకుందామని చూస్తుంటే నా ప్లాన్లన్నీ సీత తారుమారు చేయాలని చూస్తుందా అని గౌతమ్ మళ్ళీ ఆ రోజు సుమతిని చంపేటప్పుడు పుష్ప గెటప్లో వస్తాడు కదా, అదే గెటప్లో మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. గౌతమ్ డోర్ ఓపెన్ చేసుకుని మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఒసే సీత, ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చేవేనే అని చెప్పి మనసులో అనుకుంటూ సీత నిద్రపోతూ ఉంటే సీత రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక సీత నిద్రలో ఉండటం వల్ల గౌతమ్ తన చేతిలో ఉన్న కత్తిని తీసుకుని సీత పొట్టలో పొడవబోతూ ఉంటే సడన్గా సీత నిద్రలేచి గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మామ మామ లే మామ, ఎవరో చూడు మామ, ఎలా వచ్చారో, కత్తి తీసుకుని వచ్చి నన్ను చంపబోతున్నారు మామ అని చెప్పి సీత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ కూడా నిద్రలేస్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో గౌతమ్ సీతకు దొరికిపోతాడా, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.